హాయ్ అండి, welcome to Sahithi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Mysore బొండ అండి. చూసారు కదా, ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మైదా పిండి వేయండి. అందులోనే కొంచెం సాల్ట్ వేయండి. ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేయండి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేయండి. వేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ పోయండి. ఇదంతా ఒకసారి కలిసేలాగా బాగా కలపండి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకుని అందులో వేయండి. ఇది కూడా ఒకసారి బాగా కలపండి. ఇందులోనే కొంచెం వాటర్ కూడా పోయండి. పెరుగు పోసాం కదా, వాటర్ కూడా పోయండి. ఇది కూడా బాగా కలపండి. ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా కలపండి. కలిపిన తర్వాత కొంచెం స్మూత్గా రావాలండి. చూడండి, ఇలా స్మూత్గా వచ్చిన తర్వాత దీన్ని ఒక అరగంట పక్కన పెడదామండి. పిండి స్మూత్గా ఉంటేనే బోండాలు బాగా వస్తాయండి. దీన్ని ఒక అరగంట నానబెడదామండి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, అందులోనే నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసేయండి. కొంచెం చింతపండు వేయండి. రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేయండి. అంతేనండి. వేసి ఒకసారి మిక్సీ పట్టేద్దామండి దీన్ని. చట్నీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసి నానబెట్టిన పిండిని తీసుకుందామండి. చూడండి, పిండి అయితే ఇలా స్మూత్గా ఉందండి. నానిన తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత బోండాలు వేయండి. చూడండి, ఆయిల్ అయితే చక్కగా హీట్ అయింది. ఇందులో బోండాలు వేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. బోండా అనేది అన్ని వైపులా వేగేలాగా ఒకసారి కలపండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుందండి. ఇలా కలిపితే మొత్తం అన్ని వైపులా కూడా బోండాలు వేగుతాయండి. చూడండి, ఇలా అయితే చాలండి. ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. మిగతా పిండిని కూడా తీసుకుని మళ్ళీ ఒకసారి అందులో వేసేద్దామండి. చూడండి, మిగతావి కూడా బోండాలు వేసాను. ఇవి కూడా తీసి ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. చూడండి, బోండా అనేది ఎంత స్మూత్గా వచ్చిందో మీరే చూడండి. ఇందులో పల్లీ చట్నీ, అందులో ఉల్లిపాయలు వేసుకుని తింటే సూపర్గా ఉందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.